గుమగుమలాడే వంకాయ ఫ్రై తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు వంకాయలు వచ్చేసి పావు కిలో కావాల్సిన పదార్థాలు. నెక్స్ట్ ఇందులో మిక్సీ చేసుకోవటానికి పచ్చిమిర్చి, చిన్నులపాయలు, అల్లము, తగినంత సాల్టు, ఉల్లిపాయ, పసుపు, ఇవన్నీ కా ఆయిల్ ఇవన్నీ కావాలి. నెక్స్ట్ వచ్చేసి తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు వాటర్లోకి కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఈ సాల్ట్ వేసుకున్నాక ఈ వంకాయల ముక్కలు తరిగినవి ఇందులో వేసుకొని నీట్గా శుభ్రం చేసుకుందాము. మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఈ చిన్నులపాయలు ఒలిసి పెట్టుకున్నాను, ఒక ఆరు ఆరు రెబ్బలు వేసాను. కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కొన్ని చూడండి, ఈ అల్లం ముక్కలు వేసాను. ఇందులోకి తగినంత ఉప్పు వేసి కొంచెం కొంచెం సాల్ట్ వేసి మిక్సీ వేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో చూడండి, కడిగి పెట్టుకున్నాను, బాగా వాటర్లో వేసాను, ఫ్రెష్గా ఉన్నాయి బాగా వంకాయలు. ఇట్లా ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకుని ఉప్పు నీళ్ళల్లో కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్ కూడా ముక్కలు కట్ చేసి పెట్టాను కదా. ఇప్పుడు బాండిట్లో ఆయిల్ వేద్దాము. త్రీ స్పూన్స్ దాకా నేను ఆయిల్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ వేడెక్క కొంచెం తాలింపు గింజలు వేద్దాము. వేగిపోయాయి తాలింపు గింజలు. ఆనియన్స్ వేద్దాము. ఆనియన్స్ లైట్గా వేడెక్కిన తర్వాత కొంచెం కరివేపాకు వేద్దాము. చిట్పటా కరివేపాకు వేస్తేనే ఏ కూర అయినా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అంతగా మగ్గక్కర్లేదు, వంకాయలతో పాటు ఆనియన్స్ మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు వంకాయలు కూడా వేసేసుకుందాము. ఓకే అండి, వంకాయ ముక్కలు వెంటనే మూత పెట్టుకోవాలి, లేకపోతే గరిపోతుంది. ఒకసారి కలిపెట్టేసి కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసేసి చూడండి, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు.
కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు బాగా కలిపెట్టేసి, ఎప్పుడైనా వంకాయని వేడి మీదనే వెంటనే మూత పెట్టాలి, లేకపోతే గరిపోతే ఎంత సెగదగిలినా ఉడకదు. అదొకటి గుర్తుంచుకోవాలి. ఇప్పుడు వేసాను, వెంటనే ఉప్పు పసుపు వేసాను కదా. ఇప్పుడు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గనిద్దాము. చూద్దాము ఏగిపోయినాయేమో. ఇంకొంచెం వేగాలి, ఒకసారి మధ్యలో కలిపెడదాము. బాగానే వేగిపోయాయి. ఇంకొంచెం ఇంకొకసారి ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. ఇంకొక ఫైవ్ మినిట్స్. ఓకే అండి. ఓకే అండి, మగ్గిపోయింది చూసారా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఉండదు. ఓకే, ఒగలమారి వంకాయ సెగలేకుండా ఉడికిద్దండి. త్వరగా ఫాస్ట్గా కూరగాయలలో అన్నిటికంటే ఫాస్ట్గా అయ్యేది ఈ వంకాయను. చూసారా, మిక్సీ వేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము, ఉప్పు ఈ మూడు మిక్సీ వేసి పెట్టుకున్న పదార్థాన్ని వేసాను. బాగా కలిపి ఇక టూ మినిట్స్ మగ్గనిస్తే గుమగుమలాడే వంకాయ ఫ్రై రెడీ. ఇంకా రెండు నిమిషాలు మళ్ళీ బాగా మూత పెట్టి మగ్గించుకుందాము. చాలా బాగుంటుందండి వెరైటీగా ఫ్రై. బాగా అన్నంలో కూడా కలుస్తుంది ఈ కర్రీ, ఎక్కువ తినచ్చు, బాగుంటుంది. చూసారా, ఇప్పుడు ఈ విధంగా కలిసిపోయింది కదా. రెండు పచ్చి వాసన పోవటానికి టూ మినిట్స్ మళ్ళీ మగ్గనిద్దాము. ఓకే, రెండు నిమిషాలు అయిపోయింది. చూద్దాము. ఇట్లా ఆయిల్ బయటకు వచ్చి మంచిగా పచ్చి వాసన అంతా పోయి వేగిపోయింది. సరా, గుమ్మగుమ్మలాడే వంకాయ కర్రీ, వంకాయ ఫ్రై సూపర్ టేస్ట్, తింటే వదలరు. వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఆహా ఏమి రుచి, తినరామై మరచి, సూపర్ టేస్టీ టేస్టీ వంకాయ ఫ్రై రెడీ.